Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా బొడ్రాయి ప్రతిష్ట, అలాగే శివుని దేవాలయం గోపురం కలశ ప్రతిష్ట సందర్భంగా ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి శ్రీ తిక్తాత దేవాలయం వరకు బిందె సేవ వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా రంగనాథ్ మామ పూజ కోసం ఆవును పట్టుకొని రావడం జరిగింది. అక్కడ పూజ చేసుకొని ఆవుకు ఇప్పుడే శ్రీ శివాలయం దేవాలయం దగ్గరకు తీసుకొని రావడం జరిగింది. ఫ్రెండ్స్, బిందె సేవ కార్యక్రమం అయిపోయిన వెంటనే స్వామి వాళ్ళు వినాయకునికి పూజా కార్యక్రమంలో గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పూజా కార్యక్రమాలు ఈ రోజు నుంచి మూడు రోజులు ఉంటాయి. హోమం కూడా మూడు రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, శనివారము, ఆదివారము, సోమవారము. సోమవారము కొత్తగా బొడ్రాయిల ప్రతిష్ట, అలాగే శివాలయం దేవాలయం గోపురం కలశ ప్రతిష్ట ఉంటాయి సోమవారము. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనడం చాలా మంచిది. పూజా కార్యక్రమాల్లో పాల్గొంటే చాలా మంచి సత్ఫలితాలు ఉంటాయి ఫ్రెండ్స్. కావున పాల్గొనండి.